బేస్డ్ ప్యాకేజ్ అంటే స్పెషల్ స్టేటస్ అర్హతకి ఏమేం ప్రయోజనాలు ఉంటాయి అవి.
హ్మ్. హ్మ్.
అప్పుడే ఏం చెప్పారు, ఏడు వేల కోట్లు వస్తుంది, మేము పద్నాలుగు వేల కోట్లు అడిగాం, ఇస్తానంది కేంద్రం అని చెప్పి యనమల రామకృష్ణ గారే కదా ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది.
హ్మ్.
నేనేమన్నా మర్చిపోయానా?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.
యనమల రామకృష్ణ గారి ఆ రోజు నేనాడుతో సహా అన్ని పత్రికలు చదివాను నేను.
అవును.
పద్నాలుగు వేల కోట్లు వస్తుంది స్టేటస్ వల్ల మనకు వచ్చే అదన ప్రయోజనం, అది తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అనేది ట్యాక్స్ ఎగ్జామ్షన్. నేను చెప్పినట్టు హిమాచల్ ప్రదేశ్ వీటికి ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
మన చాలా ఆయన పేరేంటి చలసాని ఇట్లాంటి వాళ్ళు ఏం చెప్తుంటే అక్కడికి అన్ని వేల కంపెనీలు వచ్చినాయి, ఎన్ని వేల కంపెనీలు వచ్చినాయి అంటాడు.
హ్మ్.
ఎవడాడు ఇప్పుడు ఇండస్ట్రీలు అక్కడ ఎన్ని ఉన్నాయో చూడండి.
హ్మ్.
ఏముంటాయి అంటే హెడ్ క్వార్టర్ ఆఫీస్ అక్కడ పెట్టుకుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ బెజవాడలోనో గుంటూరులోనో టూరిస్ట్ బస్సులు వెళ్తుంటే చూడండి, అంటే ఈ స్లీపర్ బస్సులు ఇవి వెళ్తాయి కదా, లాంగ్ జర్నీ బస్సులు, హైదరాబాద్, బెజవాడ, వైజాగ్, తిరుపతి ఇట్లాగా.
హ్మ్. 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 అవును. అవునవును. హ్మ్. హ్మ్.
వాటి చూడండి ఏముంటాయి, నాగాల్యాండు లేకపోతే అస్సాము అవి ఉంటాయి.
రిజిస్ట్రేషన్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకని అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుని ఇక్కడ తిరుగుతారు అంతే.
హ్మ్. టాక్స్‌లుండవు కాబట్టి. హ్మ్.
అట్లాంటి తప్పించి వాళ్ళకు ఒరిగింది ఏముంది, ఆ ప్రయోజనాలు పొందినటువంటిది అక్కడ ఎందుకు ఇస్తారు అంటే అక్కడ అర్హత ఉంది కాబట్టి.
అదే. హ్మ్.
ఇప్పుడు అస్సాము అట్లాంటి చోట్లన అవి ఎడారి ప్రాంతము, అటవీ ప్రాంతము, సరిహద్దు ప్రాంతము, జనసాంద్రత తక్కువ ఉన్నటువంటి ప్రాంతాలకి ఇస్తారు.
హ్మ్. అవును.
అన్నీ ఉన్నదానికి ఇస్తే క్రిందటిసారి ఎక్కడో ఎందుకు. ఇప్పుడు మనం ఈ మాట మాట్లాడగానే ఎవడికో ఏదో కాలుద్ది తప్పించి ప్రాక్టికల్గా ఏం చూడాలా?
అదే. అదే. హ్మ్.